Hi all, welcome to AnuTrends4U channel. Blouse piece బార్డర్ని నడుం బెల్ట్గా స్టిచ్ చేస్తున్నాను. చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. అంచుని ఒక సైడు బార్డర్ కరెక్ట్గా వచ్చేటట్టు ఎడ్జెస్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకో సైడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. బ్లౌజ్ పీస్లో బార్డర్ని హ్యాండ్స్కి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటారు, ఇంకొక సైడ్ బార్డర్ని పడేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ సేమ్ ఇంతే లెంత్లో తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ అనేది ఫోల్డింగ్ ఫస్టే చేసుకొని ఐరన్ చేసుకొని స్టిచ్ చేసుకునిందంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూపిస్తున్నట్లు ఇలానే ఫుల్ స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేయడం. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకో సైడ్ కూడా చూడండి చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ అనేది దానిపైన ఇలా వేసుకోవాలి. నడుం బెల్ట్ అనేది 5 మినిట్స్లో స్టిచ్ చేయొచ్చు, చాలా ఈజీ. చూడండి చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేస్తూ రావడమే ఎడ్జ్ దాకా. చూడండి, ఇంతే నడుం బెల్ట్ అనేది ఒరిజినల్ లైనింగ్ అటాచ్ చేయడం అయిపోయింది. చూడండి, బార్డర్ అనేది కరెక్ట్గా 1.5 ఇంచ్లో వచ్చింది. నెక్స్ట్ హ్యాంగింగ్స్ స్టిచ్ చేయాలి. గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆ థ్రెడ్కి బ్లౌజ్లోని క్లాత్ తీసుకొని చూడండి చూపిస్తున్నట్లుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇంతే. ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఇంకోసారి ఇలా తిప్పుకొని ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకొని తిప్పుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. 2 రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా ఫోల్డింగ్ అనేది సైడ్లో 2 పాయింట్స్కి ఖర్చుతోటి ఇలా ఫోల్డ్ చేసి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలాగే సైడ్లో కూడా ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇదే మాదిరి ఇంకొక సైడు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇంతే చాలా ఈజీగా నడుం బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.